నిన్న ఇదిగో ఈ ఈ గ్రాఫిక్స్ చూడండి అయ్యా, ఈ గ్రాఫిక్స్ చూడండి, చూశారు కదా. ఏమన్నాడు? రాజన్న పైనుంచి చూస్తే ఆనందపడతాడు. అంటే జనాలు ఎంత పిచ్చోళ్ళు అని అంటే వెలుగొండ ప్రాజెక్టు గ్రాఫిక్స్ ఎక్కడో ఎక్కడో వెలుగొండ ప్రాజెక్టు మీరు చూసినట్లయితే టన్నెల్ కిందకుంటాయి. శ్రీశైలం ప్రాజెక్టు ఎత్తులో ఉంటుంది, ఎత్తులో నుంచి టన్నెల్స్ దిగువ కిందకు వస్తాయి నీళ్లు. వీడు ప్రాజెక్టుని జగన్మోహన్ రెడ్డి కానీ జాకీ లేసి పైకి లేపినట్టు ప్రాజెక్టుని కూడా పైకి లేపాడు. చైనా ప్రాజెక్టుని తీసుకొచ్చి వెలుగొండ ప్రాజెక్టుకు చేపించి గ్రాఫిక్స్ చేసి పైనుంచి రాజన్న రాజన్న సంతోషపడతారంట. అసలు వెలుగొండ ప్రాజెక్టులో జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఎంతండి అని అంటే, గతంలో రాజశేఖర రెడ్డి గారు జలయజ్ఞంలో భాగంగా ఈ ప్రాజెక్ట్ నిర్మాణం చేయాలని చెప్పేసి అప్పుడు శంకుస్థాపన చేశారు. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు కూడా ఈ ప్రాజెక్టులో గొట్టిపడియ, శృంకేశ్వర, కాకర్ల దగ్గర ఒక డ్యామ్ కట్టేశారు. అలాగే అక్కడి నుంచి కాలువలు ఏదైతే డిస్ట్రిబ్యూషన్ కాలువలు ఉన్నాయో ఆ కాలువలన్నింటిని కూడా మట్టి తవ్వి తవ్వకాలను తీసేసుకుని వెళ్ళిపోయిన తర్వాత ఈ యొక్క ఈ ప్రాజెక్టు శ్రీశైలంలో నుంచి అక్కడ ఆ డిస్ట్రిబ్యూటర్స్ నుంచి కొల్లం వాగులోకి నీళ్ళను ప్రవహిస్తారు. అక్కడి నుంచి నల్లమల సాగర్కి నీళ్ళు వస్తాయి. నల్లమల సాగర్ నుంచి సొరంగ మార్గంలో నుంచి ఈ యొక్క ప్రాజెక్టులోకి నీళ్ళు వస్తాయన్నమాట. అంటే కేవలం ఈయన చేసింది ఏందయ్యా అని అంటే డిస్ట్రిబ్యూషన్ చేసేటువంటి కాలువలు ఏవైతే ఉన్నాయో వాటిని మట్టి దువ్వాడు. గొట్టె గొట్టెపడియ శృంకేశ్వర దగ్గర ఒక డ్యామ్ కట్టేశాడు. కాకర్ల ఈ మూడు మధ్యలో ఒక డ్యామ్ కట్టేశాడు. తర్వాత ఈ యొక్క టన్నెల్ వర్క్లో రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో పదకొండు కిలోమీటర్ల వరకు కూడా టన్నెల్ వర్క్ చేయడం జరిగింది. అది కూడా చాలా సింపుల్గా ఉండేటువంటి టన్నెల్ వర్క్. తర్వాత ఎందుకంటే ఇది పైన నుంచి తవ్వటానికి పర్మిషన్ లేదు, వన్యమృగాలు ఫారెస్ట్ ఏరియాలో ఉంది కాబట్టి అడుగు భాగం నుంచి సొరంగ మార్గంలో తవ్వాలని చెప్పేసి నిర్ణయాలు అప్పుడు కేంద్ర కేంద్ర ప్రభుత్వ ఆదేశాలు ఇచ్చింది కాబట్టి దాని ప్రకారం లోతుకు వెళ్ళే కొంది అక్కడ ఉన్నటువంటి కొండని తవ్వుకుంటూ అలాగే ఆ కొండా చర్యలు విరిగి పడకుండా, ఎందుకంటే నిరంతరం నీళ్ళను ప్రవహించినప్పుడు నానిపోయి కొండా చర్యలు ఇరిగి పడతాయి కాబట్టి అలా ఇరిగి పడకుండా దాన్ని మొత్తం మళ్ళీ సిమెంట్ తోటి వాల్ కట్టేసేయాలి. ఆ తవ్విన మట్టిని బయటికి తీసుకొచ్చుకోవాలి. లోపలికి అక్కడికి వెళ్ళేసరికి ఏమవుతుంది అని అంటే నార్మల్ ఉన్నటువంటి యంత్రాలు అయితే పనికిరావు. అక్కడి నుంచి కూడా జర్మన్ టెక్నాలజీ తోటి ఉన్నటువంటి బ్లేడ్ సిస్టంతో ఉన్నటువంటి దాన్ని ఆ యొక్క సిస్టమ్ ద్వారా ఈ టన్నెల్స్ని తవ్వాలి. లోపలికి వెళ్ళే ఉంది రాళ్ళని పడుతుంది. రెండు వేల తొమ్మిది వరకు కూడా వెలుగొండ ప్రాజెక్టు పనులు జరిగాయి, రాజశేఖర రెడ్డి ప్రభుత్వం జరగలేదని అనట్లేదు. ఆ తర్వాత నత్తనడక జరిగింది. రెండు వేల పద్నాలుగు వచ్చిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రాజెక్టుని టేక్ ఓవర్ చేసిన తర్వాత దాంట్లో అనేకమైనటువంటి సాంకేతిక సమస్యలు ఉన్నాయి.
ఎందుకంటే ఈజీ పనులన్నీ కూడా రాజశేఖర రెడ్డి గారు చేశారు. లోపల టన్నెల్స్కి వచ్చేసరికి ఆ కొండని తవ్వాలి అని అంటే ఆ షార్ప్నెస్ బ్లేడ్లు అనేవి పద్దాకలు ఇరిగిపోవటం, మిషన్ ప్రాబ్లం రావటం, అలాగే తవ్విన తర్వాత వచ్చిన వేస్టేజ్ని బయటికి పంపించడం, ఇది చాలా వర్క్తో కూడుకున్నటువంటి పని. దాదాపుగా ఆ జ ఈ జర్మన్ ఇంపోర్టెడ్ తయారైనటువంటి మిషనరీ ద్వారా చంద్రబాబు నాయుడు గారు దాదాపు మొదటి టన్నెల్ని తొంభై పర్సెంట్ చేశాడండి. రెండవ టన్నెల్స్లో రాజశేఖర రెడ్డి గారు అప్పట్లో కేవలం నలభై పర్సెంట్ చేశారు మొదటి టన్నెల్స్లో. మిగిలినటువంటి యాభై పర్సెంట్ చంద్రబాబు, ఎందుకంటే క్లిష్టతరమైనటువంటిది యాభై పర్సెంట్ కంప్లీట్ చేశాడు. రెండవ టన్నెల్లో రాజశేఖర రెడ్డి గారు ఇరవై ఐదు పర్సెంట్ చేస్తే చంద్రబాబు నాయుడు గారు దాదాపుగా ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ చేశారండి. మొత్తం ఒక యాభై పర్సెంటేజ్ కంప్లీట్ అయింది ఈరోజు. అలాగే అత్యంత క్లిష్టమైంది, ఎందుకంటే కొల్లం వాగు నుంచి నల్లమల్ల సాగర్ ప్రాజెక్టు వరకు కూడా సాగర్ ఆ ప్రాజెక్ట్ నిర్మాణంలో ఉన్నటువంటి అప్రోచ్ కెనాల్స్ ఓన్లీ బల్లకట్టు మీద మాత్రం ఏ సామాగ్రి కావాలన్నా యంత్ర పరికరాలు కావాలన్నా మిషన్స్ వెళ్ళవు, కేవలం బల్లకట్టు మీద మాత్రమే వెళ్ళి ఇరవై రెండు మైళ్ళని బల్లకట్టు మీద వెళ్ళి మళ్ళీ ఏదైనా కావాలన్నా కానీ ఏదైనా ఒక సపోజ్ ఒక సుత్తి మర్చిపోయినా కూడా దాన్ని తెచ్చుకోవడానికి అలా వెళ్ళాల్సిన పరిస్థితి. ఒక కార్మికులకు చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో బీహార్ నుంచి కూడా పెద్ద ఎత్తున వాళ్ళని తరలించి ఆ రోజు పనులు వేగవంతం చేసింది. డిస్ట్రిబ్యూషన్ కెనాల్ నుంచి అక్కడ ఏదైతే కొల్లం వాగు దగ్గర ఉన్నటువంటి ఆ నీళ్ళని మళ్లించడానికి శ్రీశైలం ప్రాజెక్ట్ దగ్గర నుంచి ఉన్నటువంటి అప్రోచ్ కెనాల్స్ నుంచి ఆ చేయాల్సిన వర్క్ కూడా, లైనింగ్ వర్క్ కూడా, గ్రావిటీ వర్క్ కూడా తెలుగుదేశం పార్టీ ఎయిటీ పర్సెంట్ వరకు కంప్లీట్ చేసింది. ఇక జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఈ నాలుగున్నర సంవత్సరాలలో కేవలం మొదటి టన్నెల్స్లో పది పర్సెంటేజ్ కంప్లీట్ చేసి మొదటి టన్నెల్స్ని కంప్లీట్ చేశారు. రెండవ టన్నెల్స్లో పది పర్సెంటేజ్ అంటే అరవై పర్సెంటేజ్ కంప్లీట్ చేసి మిగిలిన నలభై పర్సెంట్ ఖాళీగా ఉంటే అది వర్క్ చేయకుండా వర్క్ చేయకుండా ఏదో యుద్ధ ప్రాతిపదికన, ఎందుకంటే పశ్చిమ ప్రకాశం మొత్తం కూడా వైఎస్ఆర్సీపీకి కంచుకోట లాంటిది కాబట్టి ఆ నియోజకవర్గాలలో ఏమీ చేయలేదు, పరువు పోతుందనే ఉద్దేశంతో ఎన్నికల స్టంట్గా ఈ ప్రాజెక్ట్ని ఆగమేఘాల మీద పూర్తి చేశాడు. మొన్న కుప్పం ప్రాజెక్ట్ చూసుకుంటే అదేదో చిన్న కాలువ కాబట్టి ట్యాంకర్ల ద్వారా నీళ్లు తెచ్చేసి ప్రాజెక్ట్ వదిలేసి హంగామా చేసి వెళ్ళిపోయారు. ఇది చాలా పెద్ద ప్రాజెక్ట్, దీంట్లో నీళ్లు నింపాలంటే ట్యాంకర్ల వల్ల కాదు, పైన దేవుడు ఏదైనా వర్షం కురిసి ఏదైనా నీళ్లు నింపితే తప్ప నుంచి ఈయన వల్ల కాదు. కాబట్టి అందుకని చెప్పేసి ఇక్కడ ఎక్కడ చుక్క నీళ్లు చూపించకుండా గ్రాఫిక్స్ చూపించేసి ఈయన బటన్ నొక్కిపోయాడు. నేను అడుగుతున్నది ఒకటే మాట, దాదాపుగా నిర్వాసితులకు పద్నాలుగు వందల కోట్ల రూపాయలు నిర్వాసితులకు నష్టపరిహారం చెల్లించాలి. అలాగే దాదాపుగా వచ్చేసి రెండు వందల ఇరవై కోట్ల రూపాయలని కాంపోజి నిర్మాణ పనులకు ఏదైతే వాళ్ళకి షిఫ్టింగ్ చేయడానికి వచ్చినటువంటి ప్రాంతాల్లో మౌలిక వసతులు అంటే నిర్ పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేసి వాళ్ళకి మౌలిక వసతులు కల్పించాలి. ఇవి ఇందులో మౌలిక పునరావాస కేంద్రాలను కేటాయించాడు, మౌలిక వసతులు అరకొర కల్పించాడు. కానీ ఈ కాంపోజిషన్ పద్నాలుగు వందల కోట్ల రూపాయలకి సింగల్ రూపాయి కూడా వాళ్ళకి రైతులకు ఎవరికి కూడా ఇవ్వకుండా ప్రాజెక్ట్ అసలు కంప్లీట్ అవ్వకుండా ఇంకా రెండవ టన్నెల్లో నలభై శాతం వర్క్ పనులు ఉన్నాయి. అలాగే దాదాపుగా ఇరవై సంవత్సరాల కిందట వర్క్ చేశారు కాబట్టి కాలువలు ఏదైతే నిర్మాణం చేసిన కాలువలకు లైనింగ్ వర్క్ చేయలేదు. లైనింగ్ వర్క్ చేయకుండా కట్టలు కూడా ఒకవేళ నీళ్లు వదిలితే ఎటువైపు వెళ్ళిపోతాయంటే మొదటి టన్నెల్ ద్వారా నీళ్లు తీసుకొని ఒకవేళ వదిలితే ఎటు ఎటు పడితే అటు వెళ్ళిపోతాయి. అలాగే కాలువ గండ్లు పడే ప్రమాదం ఉంది. అలాంటి పరిస్థితుల్లో ఉంటే కేవలం జగన్మోహన్ రెడ్డి గారి ఎన్నికల స్టంట్ కోసం, ఎందుకంటే అక్కడ విలేజెస్ని కూడా ఇంకా ఖాళీ చేయించకుండానే ఎన్నికల స్టంట్ కోసం వెళ్ళి బటన్ నొక్కేసి వచ్చేసాను, ప్రాజెక్ట్ కంప్లీట్ అయిపోయింది, దేవుడు రాజశేఖర్ రెడ్డి గారు మా నాన్నగారు ప్రారంభిస్తే నేను పూర్తి చేశానని చెప్తున్నాడు. రెండు వేల ఇరవై నాలుగు జూలై కల్లా నీళ్ళు ఇవ్వగలుగుతాడా? ప్రాజెక్టులో నీళ్ళు నిలబెట్టగలుగుతాడా? ఇంకా కొల్లం వాగు దగ్గర ఏదైతే డిస్ట్రిబ్యూట్ ఉందో ఆ డిస్ట్రిబ్యూటివ్ వర్క్ పూర్తిగా కంప్లీట్ అవ్వాల, గ్రావిటీ లైనింగ్ వర్క్ కంప్లీట్ అవ్వాల. అంటే ఏదోలే ప్రజలు పిచ్చోళ్ళు, మనం ఏం చెప్తే అది వింటారులే అనుకునే ఉద్దేశమా? ఎన్నికల స్టంట చిత్తశుద్ధిగా చేస్తే ఈరోజు పశ్చిమ ప్రకాశం చూసుకుంటే కనిగిరి, ఎర్రగొండాయపాలెం, గిద్దలూరు, మార్కాపురం, అలాగే ఉదయగిరి, ఆత్మకూరు, దర్శి ఈ నియోజకవర్గాలన్నిటికి కూడా వైఎస్ఆర్సీపీకి బాగా పట్టునటువంటి నియోజకవర్గాలు. ఈ నియోజకవర్గాలు నిన్ను రెండు వేల పద్నాలుగులో ఆదరించారు, రెండు వేల పంతొమ్మిదిలో అయితే ఇంకా చెప్పాల్సిన పని లేదు. అంత మెజార్టీతో నిన్ను ఆదరిస్తే నాలుగున్నర సంవత్సరాలు ముద్దు నిద్రపోయి ప్రాజెక్టుని యుద్ధ ప్రాతిపదికన పనిచేయాల్సింది పోనిచ్చి ఈరోజు ఎన్నికలు వస్తున్నాయని హడావుడిగా ఏదో, ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో ముందు వైవి సుబ్బారెడ్డి గారు లేకపోతే వైఎస్ఆర్ పార్టీ నాయకులందరూ కూడా మేము అధికారంలోకి వస్తే మొదటి సంవత్సరంలోనే ప్రాజెక్టు పూర్తి చేసి వీరు వెలుగొండ ప్రాజెక్టు ద్వారా నీళ్ళు ఇస్తాం, నీళ్ళు ఇస్తాం, నీళ్ళు ఇస్తామని చెప్పారు. నాలుగున్నర సంవత్సరం అయింది. రేపు ప్రభుత్వం మళ్ళీ ఎలక్షన్స్కి వెళ్తుంది. ఇంకా నలభై శాతం రెండో టన్నెల్లో వర్క్ పూర్తి కాల, లైనింగ్ వర్క్ కాల, కాంపోజిషన్ ఇవ్వాల, రైతులకు నష్టపరిహారం ఇవ్వాల, పునరావాసంలో అరకొర సదుపాయాలను కల్పించారు. గ్రాఫిక్స్ మాత్రం అద్భుతంగా పెట్టారు. చైనా డ్యామును తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్లో పెట్టారు. అసలు ఆ వెలుగొండ ప్రాజెక్ట్ టన్నెల్ అంతా కూడా గ్రౌండ్ వర్క్ అయితే వీడి యొక్క అరవై అడుగులు పైకి లేపినాడు అయ్యా వీడు. వీడెవడో కానీ పైనుంచి రాజన్న చూసి సంతోషపడతాడండి, అరవై అడుగులు పైకి లేపినాడు. వెలుగొండ ప్రాజెక్టే ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఫీట్స్ అడుగు నుంచి వస్తుంది నీళ్లు, వీడు అరవై అడుగులు పైకి లేపినాడు ప్రాజెక్ట్ని. చైనా ప్రాజెక్టుని తీసుకొచ్చి ఇక్కడ పెట్టి ఎవరికి చెవుల్లో పూలు పెడుతున్నారా మీరు? ఒక పని చేస్తే నాకు ఇంత మెజార్టీ ఇచ్చిన నియోజకవర్గాలు ఉన్నాయి, పోతే పోయింది, మనం పట్టు నిలబెట్టుకోవాలి అనేటువంటి చిత్తశుద్ధితో పనిచేయాలి. రెండు వేల ఇరవై ఇరవై రెండు ఇరవై మూడు బడ్జెట్లు ఎంత పెట్టారండి మీరు? వెలుగొండ ప్రాజెక్టుకి ఎంత కేటాయించారు? సున్నా, వంద రూపాయలు కూడా కేటాయించలే. డబ్బులు కేటాయించకుండా ప్రాజెక్టు పనులు అయిపోయాయా? ఎవరు పిచ్చోళ్ళా? రేపు లేదు ఎల్లుండి ఇలా వదిలేస్తే రేపు లేదు ఎల్లుండి పోయి పోలవరం ప్రాజెక్ట్ ఓపెన్ చేస్తాడు, పోయి బటన్ నొక్కొస్తాడు, బటన్ నొక్కొస్తాడు, పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ అయిందని చెప్పేసి రాజన్న బిడ్డ సాధించాడని చెప్పి వీళ్ళు జాకీలు వేస్తారు పైకి. ఇది వాస్తవ విషయం.